వారాలు కూడా అవసరం లేదండి, రోజుల్లోనే మీ జుట్టు అనేది చాలా స్ట్రాంగ్గా లాంగ్గా అయితే పెరుగుతుంది. సో మీరు ఎన్నో రకాల హెయిర్ ప్యాక్స్ అని, రెమెడీస్ అని, హెయిర్ సిరమ్స్ అని ఎన్నో వాడుంటారు. అవన్నీ పక్కన పెట్టేసి మన ఇంట్లో సాధారణంగా దొరికే వాటితోనే మన జుట్టుని ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చు. అంతేకాకుండా మన జుట్టు రాలటం సమస్యని కూడా తగ్గించుకోవచ్చు. అది కూడా సైంటిఫికల్గా ప్రూవ్ అయిన రెమెడీ తోటి చూపిస్తానండి. సో ఈ హెయిర్ గ్రోత్ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలానే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు అనేవి మీ దాకా వస్తాయి. ఇక ముందుగా మనం ఈ రెమెడీని తయారు చేసుకోవటానికి ముందుగా ఒక ఉల్లిపాయనైతే తీసుకున్నాను. ఉల్లిపాయలు అనేవి సాధారణంగా అందరింట్లో అవైలబుల్ గానే ఉంటాయి కదండి. సో ఈ ఉల్లిపాయ రసం అనేది మన జుట్టు ఆరోగ్యానికి మేలు చేస్తుందని చాలా మంది నమ్ముతారు. ఈ ఉల్లిపాయ రసం అనేది జుట్టు కుదుళ్లను హెల్తీగా ఉంచడంలో అయితే సహాయపడతాయి. ఉల్లిపాయ రసం వల్ల జుట్టుకు చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఉల్లిపాయలోని సల్ఫర్ జుట్టు పెరుగుదలకైతే సహాయపడే కెటాలిస్ ఎంజైమ్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇది జుట్టు కుదుళ్లను స్ట్రాంగ్ గా ఉంచుతుంది. ఉల్లి రసాన్ని తలకు పట్టించడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుందండి. ఇది జుట్టు మూల మూలలకు పోయి పోషణను అందిస్తుంది. ఈ ఉల్లిపాయ రసం అనేది ఘాటుగా ఉంటుంది. అలాగే బ్యాక్టీరియా, ఫంగస్ వంటి వాటిని నివారించడం వల్ల చుండ్రు సమస్య తగ్గి జుట్టు ఆరోగ్యంగా మారుతుంది. ఇక అలాగే జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. సో ఇలాగా ఒక్క ఉల్లిపాయనైతే తీసుకున్నానండి. దాని తొక్కని నీట్గా తీసేసి ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇక అలానే ఒక గుప్పెడు వరకు అయితే కరివేపాకునైతే వేసుకోండి. ఈ కరివేపాకు అనేది జుట్టు రాలడాన్ని నివారిస్తుందండి. కరివేపాకులో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తాయి. అందువలన జుట్టు రాలటం అనేది తగ్గుతుంది. సో ఇక ఇలాగా కరివేపాకును ఉల్లిపాయను ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి మిక్సీ జార్లోకి వేసుకొని. ఇక ఒక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ తోటి ఆ పేస్ట్ను ఇలా ఫిల్టర్ అయితే చేసేసుకోవాలి, రసంలాగా వస్తుంది. కరివేపాకులో ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి జుట్టు ఆరోగ్యానికి చాలా అవసరం అండి. మన జుట్టుకి కరివేపాకును డైలీ వాడటం వల్ల కూడా మన జుట్టు అనేది తెల్లబడకుండా అయితే చేస్తుంది. ఈ కరివేపాకును ఉల్లిపాయతోనే కాకుండా ఈ కరివేపాకును శుభ్రంగా ఒకసారి వాష్ చేసేసుకొని అందులో కొద్దిగా పెరుగును వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకోండి. ఇక మీ తలలో చుండ్రు, దురద వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రెమెడీస్ను మీరు క్రమం తప్పకుండా పాటించడం వల్ల జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా పెరుగుతుంది. కరివేపాకులోని అమినో యాసిడ్లు జుట్టును మెరిసేలా చేసి ఒత్తుగా పెరిగేలాగైతే చేస్తాయి.
ఈ కరివేపాకు వల్ల మన జుట్టుకి ఎన్ని రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి కదండి. మరి ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్న ఈ కరివేపాకుని మనం వదులుకుంటామా చెప్పండి? ఇలా ఇంట్లోనే మనం ఈజీగా ఈ రెమెడీని తయారు చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకుంటే మీ జుట్టు అనేది రోజుల్లోనే అండి, వారాల్లో కాదు, నెలల్లో కాదు, రోజుల్లోనే మీ జుట్టు ఊడటం అనేది తగ్గుతుంది. ఇక ఇప్పుడు ఇందులోకి నేను విటమిన్ ఈ క్యాప్సిల్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర లేదు అనుకుంటే ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్నైనా మిక్స్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ రసాన్ని మనం డైరెక్ట్గా అప్లై చేయటం వల్ల బాగా స్మెల్ అయితే వస్తుంది కదండి, ఆ స్మెల్ని మనం తట్టుకోలేము. మన హెయిర్కి అప్లై చేసిన తర్వాత మనకి వన్ వీక్ వరకు అలాగే ఉంటుంది కదా ఆ ఉల్లిపాయ రసం స్మెల్ అనేది. ఆ స్మెల్ రాకుండా ఇలా కరివేపాకుతో మీరు అప్లై చేసుకోండి, అస్సలు స్మెల్ అనేది రాదనమాట. అంతేకాకుండా మీ హెయిర్ అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుందండి, పక్కా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. సో మనం ఇప్పుడు తయారు చేసిన ఈ రెమెడీని హెయిర్కి ఎలా అప్లై చేయాలి అనేది చూసేయండి. ఇలా ఒక కాటన్ని తీసుకొని మన హెయిర్కి రూట్స్ నుంచి టిప్స్ వరకు మన స్కాల్ప్కి ఇలాగా అప్లై చేసుకోవాలి. మీ దగ్గర కాటన్ లేదు అనుకుంటే మీరు చేతితో అయినా ఎంచక్కా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ వరకు అలాగే ఉంచి తర్వాత హెడ్ బాత్ చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. సో ఇక అలానే మీ అందరి కోసం ఇంకొక హెయిర్ ప్యాక్ని అయితే చూపించబోతున్నానండి. అది కూడా మనం బయట నుంచి ఏమీ కొనాల్సిన అవసరం లేదండి, ఓన్లీ ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈ హెయిర్ సిరమ్ని ఎంచక్కా తయారు చేసుకోవచ్చు అన్నమాట. సో ముందుగా ఒక బౌల్లోకి మూడు స్పూన్ల వరకు రైస్ బియ్యాన్ని అయితే వేసుకోండి. బియ్యం అనేది మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది కదండి, అందుకని ఒక మూడు స్పూన్ల వరకు బియ్యాన్ని అయితే వేసుకోండి. ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుంటే సరిపోతుంది. ఇక వాటర్ని పోసి ఒకసారి వాష్ చేసేసుకోండి. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటవి కదండి, అవన్నీ ఇలా ఒకసారి వాటర్తో వాష్ చేసేసుకోండి. ఇక ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు డ్రింకింగ్ వాటర్ని అయితే పోసుకోండి. ఈ రైస్ వాటర్ వల్ల మీ జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇక అలానే ఒక గుప్పెడు కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ కరివేపాకు అనేది మన జుట్టుని ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలానే మన జుట్టు అనేది తెల్లపడకుండా నల్లగా అయితే చేస్తుంది. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి. ఒక నాలుగైదు లవంగాలను అయితే వేసుకోవాలన్నమాట. ఈ లవంగాలు అనేవి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి, ఇంకా జుట్టు రాలడాన్ని అయితే తగ్గిస్తాయండి. ఎందుకంటే అవి పోషకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి. ఇవి మన స్కాల్ప్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ వాటర్లోకైతే ఆ సారం అంతా రావాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ మరగనిస్తే సరిపోతుందండి. మనం వేసిన ఆ బియ్యం అనేది కొంచెం రైస్ లాగైతే ఉడకాలన్నమాట. మనం అన్నం వండితే ఎలాగైతే ఉడుకుతుందో అలాగా ఉడికేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇక స్టవ్ని ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాగా ఒక బౌల్లోకి అయితే స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసేసుకోండి. అన్నం ఉడికినప్పుడు మనం గంజినైతే వంపుతాం కదండి, అలాగా గంజిలాగైతే రావాలన్నమాట. చూసారు కదండి, ఇది కూడా చాలా సింపుల్ రెమెడీ అన్నమాట. మన ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయండి బియ్యము, ఇంకా మెంతులు, అలానే కొద్దిగా కరివేపాకు, నాలుగైదు లవంగాలు. ఇది చాలా చాలా మన హెయిర్కి అయితే హెల్ప్ అవుతుందండి. మన జుట్టు రాలకుండా అయితే చేస్తుంది, అలానే మన జుట్టుని ఒత్తుగా పొడవుగా పెంచుతుంది. సో ఇక ఇలా తయారు చేసుకున్న ఈ రెమెడీని మన హెయిర్కి రూట్స్ నుంచి టిప్స్ వరకు బాగా అప్లై చేసేసుకోండి. ఎలా అప్లై చేయాలి అనేది మీకు ఈ వీడియోలో ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన స్కాల్ప్కి ఎంచక్కా మనం తయారు చేసుకున్న ఈ రెమెడీని రూట్స్ నుంచి టిప్స్ వరకు అప్లై చేసుకోవాలన్నమాట. ఇలాగ మసాజ్ అయితే చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు అప్లై చేసుకోవడం రాకపోతే ఎవరితో అయినా హెల్ప్ తీసుకొని ఇలా అప్లై చేసేసుకోండి. ఇలా మన హెయిర్కి మంచిగా పట్టించి తర్వాత ఒక వన్ అవర్ అలాగే ఉంచుకొని హెడ్ బాత్ చేసుకోండి. మీకు టైం లేదు అనుకుంటే ఒక థర్టీ మినిట్స్ ఉంచుకున్నా సరిపోతుంది. చూసారు కదండి, కరివేపాకుతో మన జుట్టుని ఎంచక్కా ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చు, అలానే మీ హెయిర్ని హెల్దీగా ఉంచుకోవచ్చు. సో మీరు అస్సలు లేట్ చేయకుండా ఈ రెండు రెమెడీస్లో మీకు ఏది నచ్చిందో, మీకు ఏది అవైలబుల్గా ఉందో అది తయారు చేసుకొని మీ హెయిర్కి అప్లై చేసుకోండి. సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది, పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. మీరే ఆశ్చర్యపోతారనమాట, అంత బాగా వర్క్ అవుతుంది. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ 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 మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్తో ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.